నమస్తే, నేను Rambabu, yoga acupressure and acupuncture థెరపిస్ట్ని. So మనం లాస్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేసుకున్నట్టుగా మనం ఇప్పుడు సిరీస్ టూ చేస్తున్నాము. డే టూ బెల్లీ సంబంధించినటువంటి సెకండ్ పార్ట్ని మనం డిస్కస్ చేసుకుంటున్నాము. అంటే ఫస్ట్ పార్ట్లో మీకు కొంచెం ప్రిపరేటరీ ఆసనాలు మనం డిస్కస్ చేయడం జరిగింది. అండ్ సెకండ్ అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, మనం ఆల్రెడీ డిస్కస్ చేసినట్టుగా ఫ్యాట్ అనేది డిఫరెంట్ ఏరియాస్లో డిపాజిట్ అయి ఉంది. ఫస్ట్ దాంట్లో మనం belly fat గురించి తెలుసుకున్నాం. అట్లానే belly fat అనేది అంత ఈజీగా కరిగిపోదు. సో belly fat యొక్క మెటబాలిజంని స్పీడప్ చేయాలి అంటే మనం డిఫరెంట్ యాంగిల్స్లో దాన్ని అక్కడ ఉన్నటువంటి ఫ్యాట్కి మూమెంట్ని మనం కల్ కల్పించాలి. సో లాస్ట్ సిరీస్లో చేసినప్పుడు ఒక ఫైవ్ టైప్స్ ఆఫ్ ఆసనాస్ని నేను చూపించడం జరిగింది. సో దానికి ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్గా ఇంకా కొన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆసనాస్ని నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో ఇప్పుడు మనం పడుకుని చేసేటటువంటి belly fat రిడక్షన్ ఆసనాస్లో నెంబర్ వన్ చెప్పుకునేది ఏంటి అంటే, టూ లెగ్స్ని మనం ఇట్లా స్ట్రెచ్ చేసుకొని ముందుకు పెట్టుకొని రెండు చేతుల్ని బాడీ పక్కన పెట్టేసుకొని నౌకాసనంలోకి వెళ్తాము. రెండు చేతుల్ని ఇట్లా పైకెత్తి ఇలా నౌకాసనంలోకి వెళ్తాము. ఒక ఫైవ్ సెకండ్స్ ఇలా హోల్డ్ చేసి మళ్ళీ రిలీజ్ చేస్తాము, పోస్చర్ని రిలీజ్ చేస్తాము. ఇలా ఒక టెన్ రిపిటిషన్స్ కనుక మనం ఎవ్రీ డే టెన్ రిపిటిషన్స్ కనుక చేయగలిగినట్లయితే మంచి ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఇలా చేసినప్పుడు బెల్లిలో మెయిన్లీ బొడ్డు బొడ్డు చుట్టూ ఉన్నటువంటి కొవ్వు బాగా కరిగిపోవడం జరుగుతుంది. సో మనకి స్టబన్ ఫ్యాట్ ఏది అంటే ఎక్కువగా బొడ్డు చుట్టూ ఉన్న ఫ్యాట్, అట్లానే బొడ్డు కింద ఉన్నటువంటి ఫ్యాట్ అనేది స్టబన్ ఫ్యాట్గా ఉండి తొందరగా తగ్గిపోదు. దానికి the best నౌకాసన. నౌకాసనంని కొంచెం వేరియేషన్గా చేస్తూ దాన్ని ఫైవ్ ఫైవ్ సెకండ్స్ని హోల్డ్ చేసి అట్లా ఒక ఒక టెన్ రిపిటేషన్స్ ట్వెల్వ్ రిపిటేషన్స్ కనుక చేసినట్లయితే మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు సెకండ్ ఆసనం, దీంట్లో మళ్ళీ పడుకుని చేసే దాంట్లో ఇంకొక ఆసనం నేను చూపిస్తాను. రెండు కాళ్ళని స్ట్రెచ్ చేసుకుని రెండు చేతులు బాడీ పక్కన పెట్టేసుకుని స్లోగా శ్వాసను తీసుకుంటూ తలని పైకెత్తి నెమ్మదిగా రెండు కాళ్ళని నైంటీ డిగ్రీస్ లిఫ్ట్ చేయాలి and hold it for at least three to five seconds and then breathe out చేస్తూ నెమ్మదిగా రెండు కాళ్ళని కిందకి దించాలి అండ్ మీ తలని కూడా నెమ్మదిగా కిందకి దించాలి. ఇంకొకసారి మళ్ళీ చూపిస్తున్నాను. నెక్స్ట్ తలని పైకెత్తి రెండు కాళ్ళను దగ్గర తీసుకొని బ్రీత్ ఇన్ చేసి నెమ్మదిగా రెండు కాళ్ళు నైంటీ డిగ్రీస్ లిఫ్ట్ చేయండి and hold it for three to five seconds and then breathe out చేస్తూ నెమ్మదిగా రెండు కాళ్ళని కిందికి దించాలి. సో ఇలా ఈ సిరీస్ అంటే ఉత్తాన్ పాదాసన సిరీస్ని ఒక చిన్న కొద్దిపాటి మాడిఫికేషన్స్తో మనం చేయటం జరిగింది. సో ఇక్కడ మీకు అబ్డామిన్ అంటే belly fat తగ్గటం అనేదే జరగకుండా ఇక్కడ ఏం జరిగిందంటే కోర్ అనేది స్ట్రెంగ్త్ అవ్వటం జరుగుతుంది. ఎప్పుడైతే మన కోర్ అనేది చాలా స్ట్రెంగ్త్ అవుతూ ఉంటుందో ఎనర్జీ లెవెల్స్ ఆటోమేటిక్గా పెరగటం జరుగుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ మూడవ ఆసనం ఏంటి అంటే ఇప్పుడు మళ్ళీ సేమ్ పడుకొని పవనముక్త ఆసనంలో ఒక చిన్న డిఫరెంట్ వేరియేషన్తో పవనముక్త ఆసనం మనం చేస్తున్నాము. సో మళ్ళీ ఒక దీర్ఘమైనటువంటి శ్వాసను తీసుకొని బ్రీత్ అవుట్ చేసుకొని and breathe in and breathe out and then లెగ్స్ని ఇలా గట్టిగా హోల్డ్ చేయండి, హెడ్ అప్ చేసుకోండి అండ్ బ్రీత్ అవుట్. ఒకవేళ శ్వాసని పాటించడం కష్టంగా ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు, నార్మల్ బ్రీతింగ్తో చేసుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ same breathe out and hold your thighs and hug hug it, గట్టిగా పట్టుకోండి అండ్ then మళ్ళీ రిలాక్స్ చేయాలి. సో ఇట్లా మనం ఒక ఒక టెన్ రిపిటేషన్స్ ఒక టెన్ రిపిటేషన్స్ కనుక చేసినట్లయితే అబ్డమిన్ ఫ్యాట్ మెటబాలిజం బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు మీకు ఒక మూడు ఆసనాలు చూపించడం జరిగింది. ఈ మూడు ఆసనాలు కూడా మీకు లోయర్ బెల్లీ పైన మంచి ఎఫెక్ట్ని ఇస్తాయి. లోయర్ బెల్లీ ఆ ఫ్యాట్ని బాగా రిడక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక ఒక చిన్న కాంట్రా ఇండికేషన్ ఏంటి అంటే అంటే ఎవరు ఎక్కువగా చేయకూడదు అంటే దీన్ని Severe L four L five problem ఉన్నవాళ్ళు, అంటే లంబార్ ఇష్యూ ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా చేయాలి. ఎలా అంటే చేతులు నడుము కింద పెట్టుకొని, ఇట్లా నడుము కింద పెట్టుకొని మనం ఉత్తాన పాదాసనం చేసినప్పుడు నడుము కింద పెట్టుకొని చేయొచ్చు. ఓకే, సో కొంచెం చిన్న చిన్న వేరియేషన్స్తోని అండ్ బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యి లెగ్స్ని దించేటప్పుడు కొంచెం అలా బెండ్ చేస్తూ కింద దించాలి. సో అప్పుడు మనకి ఏమవుతుందంటే బ్యాక్ పెయిన్ అనేది ఇంక్రీజ్ అవ్వకుండా ఉంటుంది, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇంక్రీజ్ అవ్వకుండా ఉంటుంది. సో అలా ఈ మూడు రకాల ఆసనాల్ని మనం belly fat ని రిడక్షన్ చేసే దాంట్లో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. నెక్స్ట్ ఇకపోతే నాలుగవది ఏంటి అంటే రెండు కాళ్ళని అలాగే తీసుకొని మనం ఏం చేస్తున్నామంటే మన తల కింద రెండు చేతులు ఇలా పెట్టుకొని తలని కొంచెం పైకెత్తి ఒక twenty five thirty degrees lift చేసుకొని ఇప్పుడు ఇంకొంచెం తలని ఆ తర్వాత పైకెత్తుతూ left leg knee and right leg ఎల్బోని ఇట్లా టచ్ చేసి ఇట్లా ఉంచాలి ఒక three to five seconds. And then opposite వేలో కూడా మళ్ళీ మనం లెఫ్ట్ ఎల్బో రైట్ నీని ఇట్లా టచ్ చేసి ఉంచాలి ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్ అట్లా. ఇలా ఇలా కనుక మనం ఒక టెన్ ప్లస్ టెన్ ఒక టెన్ ప్లస్ టెన్ కొంచెం నెమ్మదిగా స్పీడ్ చేయకుండా స్లోగా అంటే మీడియం స్పీడ్తో కనుక చేయగలిగితే ఖచ్చితంగా మనకి ఒక మంచి ప్రెషర్ అనేది అబ్డమెన్ పైన పడటం జరుగుతుంది. అబ్డమెన్లో ఉన్నటువంటి belly fat అనేది బాగా చాలా ఫాస్ట్గా తొందరగా కూడా కరగటం జరుగుతుంది. సో ఇదే కాకుండా మనం ఆక్యుప్రెషర్ అండ్ ఆక్యుపంక్చర్ ద్వారా ఏం చేస్తామంటే ఫ్యాట్ మెటబాలిజం అంటే స్టబన్ ఫ్యాట్ ఏదైతే ఉంటుందో ఆ స్టబన్ ఫ్యాట్ మెటబాలిజంని ఇంక్రీజ్ చేసేటట్టు ఏం చేస్తామంటే ఆక్యుప్రెషర్ ఆక్యుపంక్చర్తో స్టిమ్యులేట్ చేయడం జరుగుతుంది. సో దాని ద్వారా ఇంకా మంచి రిజల్ట్స్ అనేటి అంటే మంచి బాగా weight loss అనేది వస్తుంది. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.